వరుస సెలవులు రావడంతో జనం విహారయాత్రలకు వెళ్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఏ పర్యాటక ప్రాంతం చూసినా జనసందోహంతో కిటకిటలాడుతున్నాయి. క్రిస్మస్ పండుగ నేపథ్యంలో టూరిస్ట్ స్పాట్స్ జనసందోహంతో కళకళలాడిపోతున్నాయి. విశాఖపట్నంలోని burrahcaves కూడా పర్యాటకులతో కళకళలాడుతున్నాయి. ఏజెన్సీలో ఎక్కడ చూసినా పెద్ద సంఖ్యలో పర్యాటకులే కనిపిస్తున్నారు. బొర్రా గుహల నుంచి లంబసింగి వరకు జనసందడి కనిపిస్తోంది. కటికి, తాటిగూడ జలపాతాలు, వంజంగి మేఘాలకొండ, ఇలా ఏ ప్రాంతం చూసినా పర్యాటకులతో కిక్కిరిసిపోయింది. వంజంగిలో టెంట్లు, రిసార్ట్స్ లో బస చేసిన పర్యాటకులు క్యాంప్ ఫైర్, గిరిజన సంప్రదాయ నృత్యాలతో ఆనందంగా గడుపుతున్నారు. ఉదయమే వంజంగి కొండపై చేరుకుని పాల సముద్రాన్ని తలపించే మేఘాలు, సూర్యోదయాన్ని చూసి పులకించిపోయారు. భానుడి లేలేత కిరణాలతో అక్కడి ప్రకృతి దృశ్యాలు పరవశింపజేశాయి. ఆంధ్ర ఊటీ అరకు ప్రకృతి అందాలతో పులకిస్తోంది. కూల్ క్లైమేట్ సందర్శకులను ఆహ్వానిస్తోంది. కొండలు, ఘాట్ రోడ్డుపై పొగమంచుతో ప్రకృతి అందాలు మరింత సుందరంగా కనిపిస్తున్నాయి. దీంతో సందర్శకులు అరకుకు క్యూ కడుతున్నారు. వరుస సెలవులు, వీకెండ్, ఇయర్ ఎండ్ కావడంతో ఎక్కడ చూసినా పర్యాటకుల సందడి కనిపిస్తోంది. పర్యాటక ప్రాంతాలే కాదు, ఆలయాలకు కూడా భక్తులు పోటెత్తుతున్నారు. భక్తిభావం ఉన్నవారు టెంపుల్స్ కు ప్రయారిటీ ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆలయం చూసినా భక్తులతో సందడిగా కనిపిస్తోంది. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో కూడా భక్తుల రద్దీ కొనసాగుతోంది. మల్లన్న దర్శనానికి సుమారు పది గంటల సమయం పడుతోంది. శ్రీశైలం క్షేత్రమంతా భక్తజన సందోహమే నెలకొంది. పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి దర్శనార్థమై క్యూ కడుతున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లలో ఉన్న వారికి అల్పాహారం, పాలు, మంచినీరు అందిస్తున్నారు. రద్దీ ఎక్కువగా ఉండడంతో అభిషేకాలు, గర్భాలయం అభిషేకాలను రద్దు చేశారు. క్రిస్మస్ కు తోడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా మొదలైనట్టే కనిపిస్తోంది. అయ్యప్ప భక్తులతో శబరిగిరులు మార్మోగిపోతున్నాయి. డిసెంబర్ ఇరవై ఏడుతో మండల పూజలు ముగియనున్నాయి. దీంతో భక్తుల తాకిడి ఈసారి మరింత ఎక్కువగా కనిపిస్తోంది. మణికంఠుణ్ణి దర్శించుకోవడానికి వర్షం, చలిని కూడా భక్తులు లెక్క చేయడం లేదు. భక్తులను నియంత్రించేందుకు పోలీసులు ఎక్కడికక్కడ ఆంక్షలు విధిస్తున్నారు. ఎరుమేలిలో స్వాముల వాహనాలను పోలీసులు నిలిపివేశారు. దీంతో దర్శనం మరింత ఆలస్యమవుతోందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యప్ప స్వామి దర్శనం కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా శబరిమలకు ఈసారి భక్తుల తాకిడి విపరీతంగా పెరిగింది. పంబ నుంచి సన్నిధానం వరకు క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఏర్పాట్లు చేయడంలో కేరళ ప్రభుత్వం విఫలమైందన్న విమర్శలు ఉన్నాయి. ఇక కేరళ హిల్స్ స్టేషన్లలో కూడా జనసందోహం కనిపిస్తోంది. ప్రకృతి అందాలకు పెట్టింది పేరు కేరళ. ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి భారత్తో పాటు విదేశీయులు కూడా క్యూ కడుతుంటారు. మరీ ముఖ్యంగా చలికాలంలో కేరళ అందాలను చూడడానికి రెండు కళ్ళు చాలవు.
நம்பியார்பேட்டை ஸ்டேஜ் இருக்குல்ல, அந்த இடத்துல பாருங்க, மூலையிலே உட்காந்துருக்கோம்.
శబరిమలకి వస్తున్న మరియు వచ్చి ఉన్న.
చెప్పు, స్పీడ్గా చెప్పు.